Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే మంచి స్వీట్ రెసిపీని చూద్దాం. ఈ స్వీట్ రెసిపీ అనేది నెల రెండు నెలల వరకైనా నిల్వ ఉంటుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇలా బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాం. చూడండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత రవ్వ అనేది పాలల్లో ఈ విధంగా మెత్తగా నానింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్కి కూడా కొద్దిగా నెయ్యిని రాసుకుందాం. ఇలా నెయ్యి రాసుకున్న తర్వాత మనం ఇలా కలిపెట్టుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని ఇలా చపాతీలా చేసుకోవాలి. ఇలా అంతా ప్యాన్కి అద్దుకున్న తర్వాత ఇలా మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకున్న ఈ ప్యాన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిపై కొద్దిగా ఈ హోల్స్లలో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యితో ఈ రవ్వను ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్తోనైనా చేసుకోవచ్చు. ఇలా అంతా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి వేసుకోవాలి. రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని తీసి ఇలా వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఈ రొట్టెను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకుంటే త్వరగా చల్లారుతుంది.
ఇది చల్లారేలోపు స్టవ్ పై ఇలా చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులను వేసి ఫ్రై చేసుకుందాం. అలాగే కొన్ని కిస్మిస్లను కూడా వేసి ఇలా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, ఈలోపు ఈ రవ్వ రొట్టె అనేది పూర్తిగా చల్లారింది. ఇప్పుడు దీనిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి అరకప్పు చక్కెరను వేసుకోవాలి. ఈ చక్కెర అనేది మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. ఈ చక్కెరను ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మరీ పౌడర్లా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మిక్సీ పట్టుకున్న దీనిని ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. చక్కెర రవ్వ అనేది ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి అర స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులను వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకోగా మిగిలిన నెయ్యిని కూడా ఇందులోకి వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న లడ్డూల్లా చేసుకోవాలి. మీకు ఇలా లడ్డూల్లా చేసుకోనికి రాకుంటే మరి కాస్త నెయ్యిని వేడి చేసి వేసుకొని లడ్డూల్లా చేసుకోండి. నెయ్యి ఇష్టం లేదు అనుకునేది ఉంటే కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ అయినా లడ్డూల్లా చేసుకోవచ్చు. కానీ అచ్చంగా నెయ్యితో మాత్రం లడ్డూలు చేసుకుంటే నెల వరకైనా ఈ rava laddu అనేది నిల్వ ఉంటుంది. చూడండి, అన్ని లడ్డూలు కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ laddu recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.